కొన్ని క్షేత్రాల పేర్లు వింటే చాలు ఆ క్షేత్రాలను చూడాలనే ఆసక్తి ఉంటుంది. అలాంటి క్షేత్రాలను దర్శించినప్పుడు అవి మహిమాన్వితమైనవిగానే కనిపిస్తుంటాయి. అలాంటి మహిమాన్విత క్షేత్రాలలో సిద్ధుల కొండ కూడా ఒకటిగా ఉంది. ఆ క్షేత్రంలో ఒకప్పుడు ఈ కొండపై సిద్ధులు తపస్సు చేసుకునేవారట. ఈ క్షేత్రం నెల్లూరు సైదాపురం సమీపంలో గల ఒక కొండపై ఉంటుంది. ఇక్కడ సిద్ధేశ్వర స్వామివారు దర్శనమిస్తూ ఉంటారు. నేను మీకు ఈ క్షేత్రం యొక్క స్థల పురాణాన్ని వివరిస్తాను. మీరు ఈ ఆలయం యొక్క పరిసర ప్రాంతాలు, ఈ ఆలయం ఎలా ఉందో వీక్షిస్తూ ఉండండి. మరి స్థల పురాణంలోకి వెళితే, ఒక దట్టమైన అడవిలో ఒక కొండపైన ఇద్దరు సిద్ధులు తపస్సు చేసుకుంటున్నారు. అక్కడ సంచరిస్తున్న ఒక గిరిజనుడు దేదీప్యమానంగా వెలుగు విరజిమ్ముతున్న వారిని చూస్తూ అలాగే రెండు రోజులుండిపోతాడు. సిద్ధులు తర్వాత కళ్ళు తెరిచి గిరిజనుని చూసి తమ గురించి ఎవ్వరికీ చెప్పొద్దని, చెప్పితే తనకే ప్రమాదమని హెచ్చరించి వెళ్ళిపోమన్నారు. కొన్ని రోజులు నిగ్రహించుకున్న ఆ గిరిజనుడు తాను చూసిన వింతను తమ వారికి చెప్పాడు. అందరూ కలిసి ఆ అటవీ ప్రాంతానికి వచ్చి చూడగా ఆ సిద్ధులు శిలలుగా మారిపోయారు. ఆ గిరిజనుడు కూడా మరణించాడు. అప్పటి నుండి గ్రామస్తులు ఆ సిద్ధులను పూజిస్తూ వచ్చారు. వారి కోరికలు కూడా సిద్ధిస్తుండడంతో ఆ కొండకు సిద్ధుల కొండ అనే పేరు స్థిరపడింది. నేను దేవాలయం లోపల స్వామివారిని దర్శించుకున్నప్పుడు అక్కడ నాకు ముగ్గురు దేవతామూర్తులు దర్శనమిచ్చారు. అయితే ఇక్కడ చరిత్రను చూసినట్లయితే ఇద్దరు సిద్ధుల గురించి మాత్రమే మనం తెలుసుకున్నాం. అయితే ఈ మూడవ విగ్రహం ఎవరిది అని తెలుసుకున్నప్పుడు అప్పటి కాలంలో రాజరాజ నరేంద్రుని చిన్న భార్య అయినటువంటి చిత్రాంగి రాజరాజ నరేంద్రుని కొడుకు సారంగధరుని మోహించి భంగపడి ప్రతీకారంతో రాజుగారికి తప్పుడు ఫిర్యాదు చేస్తుందట. దాంతో రాజు సారంగధరుని కాళ్ళు చేతులు నరికివేయమని ఆదేశిస్తాడు. అతని ఆదేశాల ప్రకారం సైదాపురం మండలం చాగణం సమీపంలో కత్తుల కొండపై సారంగధరుని కాళ్ళు చేతులు నరికినట్లు ఆధారాల వల్ల తెలియవస్తుంది. అవిటివాడైన సారంగధరుడు సిద్ధుల కొండపైకి వచ్చాడు. శిలారూప నవకోటి నవనాథ సిద్ధులయ్యలు సారంగధరుని తమ శిష్యునిగా చేసుకున్నారు. ఆ విధంగా సిద్ధులతో పాటు సారంగధరుని బొమ్మ కూడా అక్కడ చేరిందని స్థానికులు చెబుతున్నారు. ఆ ఆలయానికి రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నట్లు ఈ విధంగా తెలియవస్తున్నది. ఈ ఆలయానికి మరొక ప్రత్యేక విశిష్టత కూడా ఉంది. మొదట్లో ఈ ఆలయానికి తలుపులు ఉండేవి కావు. ఆ తర్వాత కాలంలో తలుపులు ఏర్పాటు చేసినా అవి ఉండేవి కావు. ఇది సిద్ధుల మహత్యమని ఆ తర్వాత కాలంలో తలుపులు ఏర్పాటు చేయడమే మానేశారు. ఈ కొండపై సప్తదొరులుగా పిలిచే ఏడు కొలనులున్నాయి. వాటిలో స్నానమాచరిస్తే సర్వ పాపాలు నశిస్తాయని భక్తుల నమ్మకం. ఈ కొలనులో సర్వవేళలా పుష్కలంగా నీరు ఉండటము కూడా ఒక విశిష్టత.
ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటంటే, భక్తులు ఒక పుష్పాన్ని తీసుకొని మనసులో ఒక కోరికను కోరుకొని ఆ పుష్పాన్ని నవకోటి నవనాథుల శిలామూర్తులపై పెడితే అది క్రింద పడితే వారు కోరుకున్న కోరిక నెరవేరుతుందని నమ్ముతారు. ఆ విధంగా కోరికలు తీరిన భక్తులు తమ పిల్లలకు సిద్ధులయ్య, నవకోటి, నవనాథ్, సారంగధర అనే పేర్లు పెట్టుకుంటారు. అందుచేత ఈ ప్రాంతంలో ఆ పేర్లు ఉన్నవారే ఎక్కువగా కనిపిస్తుంటారు. ఈ కొండకు సమీపంలో బండరాతిపై సర్పాకృతిలో వెలిసిన ఆకారాలను రాహుకేతువులుగా చెబుతారు. అందుకే ఈ కొండను సర్పక్షేత్రమని పిలుస్తారు. ఈ కొండ క్రింద సతీ సమేత నవగ్రహ మండపాలున్నాయి. నవగ్రహాలు ఎక్కడైనా ఉంటాయి, కానీ సతీ సమేత నవగ్రహాలు మాత్రం ఇక్కడ మాత్రమే ఉన్నాయి. అలాగే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు, తిరునాళ్లను నిర్వహిస్తారు. అంతేకాక కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి, నాగపంచమి, వసంత పంచమి రోజుల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ తిరునాళ్లకు పరిసర జిల్లాల నుండే కాక తమిళనాడు నుండి కూడా భక్తులు విశేషంగా తరలివస్తారు. గతంలో ఇక్కడ చిరుతపులులు, పాములు మొదలగునవి స్వామివారిని పూజించేవట. వీటిని దూరంగా పంపి తాము పూజ చేసుకోవడానికి వీలుగా పూజ కొరకు కొండ ఎక్కే ముందే పూజారి శంఖం ఊదేవారట. ఆ ఆచారము నిన్న మొన్నటి వరకు కొనసాగిందని స్థానికులు చెప్తుండగా విన్నాను. ఈ కొండకు వచ్చే భక్తుల కొరకు కార్తీక మాఘమాసాల్లో, ఇతర మాసాల్లో కూడా సోమ శనివారాల్లో మధ్యాహ్నం పూట ఉచిత అన్నదానం చేయిస్తున్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం కార్తీక మాసం అన్ని రోజులలో కూడా అన్నదానం అక్కడ భక్తులకు అందుబాటులో ఉంది. మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజున చిన్నారులకు ఉచిత సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ మధ్యకాలంలో దాతల సహకారంతో ఆలయ ప్రాంగణంలో సాయిబాబా మందిరం, దక్షిణామూర్తి ఆలయం, యాగమండపంను నిర్మించారు. ఆయా ఆలయాలను మనం ఈ వీడియోలో వీక్షించవచ్చు. అదేవిధంగా ఇక్కడ అన్నదాన సత్రంలో స్వామివారు అన్నపూర్ణ సమేత పరమేశ్వరుడు మనకు విగ్రహ రూపంలో చక్కగా దర్శనమిస్తున్నారు. వసంత పంచమి రోజున అక్షరాభ్యాస కార్యక్రమం అమ్మవారి ఎదుట జరుగుతుంది. అలాగే ఇక్కడ దక్షిణామూర్తి స్వామి విగ్రహ రూపంలో దర్శనమిస్తున్నారు. చాలా చాలా అద్భుతంగా అనిపించిందండి ఈ యొక్క సిద్ధుల కోన నాకు. చుట్టూ అందమైన పచ్చని పర్యావరణంతో చెట్లు, కొండలు ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి.
ఇక ఆ సిద్ధుల కోన నుంచి తిరుగు ప్రయాణమయ్యాము. కొత్తగా నిర్మించిన సాయిబాబా మందిరం అదే. అదేవిధంగా ఈ యొక్క కొండ శిఖరము పైన ఓంకారాన్ని ప్రతిష్ఠించి ఉన్నారు. ఈ విజువల్లో మీకు చక్కగా చూపించే ప్రయత్నం చేశాను. ఈ మధ్య కాలంలో నిర్మించిన శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవస్థానాన్ని వీక్షిద్దాం రండి. మనకు దేవస్థానంకు పోయేదారిలో సుబ్రహ్మణ్య స్వామి, మహాగణపతి మనకు దర్శనమిస్తారు. అనంతరం నంది విగ్రహ రూపంలో నందీశ్వరుడు కూడా మనకు దర్శనమిస్తారు. ఎంత చక్కగా ఉందో కదా ఈ నందీశ్వరుని విగ్రహం. ఇక ఆలయానికి ఇరువైపులా ఒకవైపు హనుమంతుల వారు, మరొక వైపు మహాకాళ రూపంలో ఉన్నటువంటి పరమశివుడు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. లోపలికి వెళ్దాం రండి. చాలా అద్భుతంగా అనిపించిందండి నాకు ఈ దక్షిణామూర్తి ఆలయం. అన్ని దేవాలయాల్లో మాదిరిగానే ఈ యొక్క దేవాలయంలో కూడా మేము లోపల ఉన్నటువంటి విగ్రహ మూర్తిని వీడియో తీయలేదు, కానీ చక్కగా ఈ యొక్క సిద్ధుల కోన క్షేత్రాన్ని మీకు చూపించే ప్రయత్నం చేశానని అనుకుంటున్నాను. లోపల దక్షిణామూర్తి స్వామివారి విగ్రహ మూర్తి మాత్రం నిజంగా అద్భుతం. నా జన్మ ధన్యమైపోయింది అనిపించింది లోపల స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత. కాసేపు అలా స్వామిని వీక్షిస్తూ నిలుచుండిపోయానంటే మీరు నమ్మలేరు. మా కన్నయ్య బాధలు అప్పుడు ద్వాపరయుగంలోనూ రోలుకి కట్టేయబడ్డాడు. ఇక్కడ ఈ బొమ్మలు అమ్ముతున్నటువంటి వ్యక్తి కూడా స్వామిని తాళ్లతో బంధించి మరీ తీసుకుని వెళ్తున్నాడు. ఇక ఈ యానాద నృత్యం చూడండి, వాళ్ళు నిజంగా చాలా అద్భుతమైనటువంటి పాటతో నన్ను ఆకట్టుకున్నారు. వారి పాటను మీరే వీక్షించండి. ఉంటాను మరి, మరొక క్షేత్ర దర్శనంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, జై హింద్.
అదిగో అల్లదిగో మా పెద్ద మా తల్లి కాబట్టి మా ఏటాలి సార్. నేను పాట పాడతా చూడు. అల్లదిగో సిరివాసమా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన రాంబంటు టీవీని లైక్ చేయండి, మీ మిత్రులకు ఈ దివ్య క్షేత్ర వీడియోను షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.